ఇక కమిషన్ విచారణ తర్వాత ఈటల రాజేందర్ చెప్పినటువంటి అంశాలు, సిడబ్ల్యూసి మహారాష్ట్ర అభ్యంతరాల వల్లే మొత్తానికి రీడిజైన్ చేసినామని చెప్తా ఉన్నాడు. క్యాబినెట్ ఆమోదంతోనే కాళేశ్వరం ప్రాజెక్టు, అట్లాగే కొత్త రాష్ట్రం నిధుల కొరత వల్లే కార్పొరేషన్ పరిస్థితుల వల్లే బడ్జెట్ అంచనాల పెరుగుదల, జస్టిస్ పీసీ ఘోష్ ఎదుట ఈటల వెల్లడించినటువంటి అంశాలు మొత్తానికి చెప్పడం జరిగింది. ఇకపోతే కేంద్ర జల సంఘం సిడబ్ల్యూసి మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరాలు తెలిపినందువల్లే ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులను కూడా కాళేశ్వరం ప్రాజెక్టుగా రీడిజైన్ చేయాల్సి వచ్చిందని కూడా బీజేపీ ఎంపీ మాజీ మంత్రి ఈటల రాజేందర్ వెల్లడించారు. ఇక క్షేత్రస్థాయి పరిస్థితుల కారణంగానే కాళేశ్వరం ప్రాజెక్టు బడ్జెట్ అంచనాలు పెరిగాయని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్కు తెలిపారు. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగమైనటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్లపైన ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఎంక్వైరీ కమిషన్ శుక్రవారం నాడు బీఆర్కే భవన్లో విచారణ చేపట్టింది. ఇక ఈ విచారణకు 113వ, మిగతాది ఎంత ఎన్నో పేజీలో ఉంది? 13వ పేజీలో. 113వ ఇక ఈటల రాజేందర్ ఇచ్చినటువంటి సమాచారం ఇట్లా ఉన్నది. ఇంకా కాళేశ్వరంలో అద్భుతమే అంతర్భాగమే గంధమల్లనంట మొత్తానికి. కాళేశ్వరం కాదంటే గంధమల్లకు నీళ్ళు ఎట్లా? గంధమల్ల అరెస్టు, సిడబ్ల్యూసి వల్లే రీడిజైన్. ఇగో ఇక్కడ ఈటల రాజేందర్ ప్రెస్ మీట్ మొత్తానికి ఆ విచారణ అనంతరం వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం ఇచ్చినటువంటి అంశాలు. ఇక సాక్షిగా హాజరైనటువంటి ఈటల రాజేందర్ను మొత్తానికి జస్టిస్ పీసీ ఘోష్ 40 నిమిషాల పాటు ప్రశ్నించారు. 40 నిమిషాలు ప్రశ్నించిందంట పీసీ ఘోష్. ఇక ఆర్థిక మంత్రిగా ఎంతకాలం పనిచేశారని ఫస్ట్ ప్రశ్న. కాళేశ్వరం రీడిజైన్ ఇక ఆవశ్యకత, బారాజ్ల నిర్మాణం, మొత్తానికి కాళేశ్వరం కార్పొరేషన్ ఏర్పాటు, ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ఆర్థిక వ్యవహారాలు తదితర అంశాలపైన మొత్తంగా 19 ప్రశ్నలు అడిగి వివరాలు ఆరా తీసిరంట. ఇక కమిషన్ వచ్చేసి 3 బారేజ్లపైన ఎవరి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకున్నారు? ఇక బారేజ్ల నిర్మాణం అనేది టెక్నికల్ కమిటీ తీసుకుంటుంది, దానితో రాజకీయ నాయకులకు సంబంధం లేదు, సాంకేతిక పరమైనటువంటి నిర్ణయాలు మేము తీసుకోలేం. ఇక టెక్నికల్ కమిటీ రిపోర్టు ప్రకారం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల వద్ద మొత్తానికి బారాజ్లను కూడా నిర్మించాలని నిర్ణయించాం. ఆ నిర్ణయాన్ని క్యాబినెట్ ఆమోదించిన తర్వాతే నిర్మాణం జరిగింది. కమిషన్ మళ్ళీ ప్రాజెక్టును రీడిజైన్ చేయాలని ఎవరు ఆదేశించారని ప్రశ్న వేయడం జరిగింది.
ఇక ఈ ప్రశ్నకు ఒకటి ఫస్ట్ ఏంటంటే 3 బ్యారేజ్ల పైన ఎవరి ఆదేశాల మేరకు నిర్ణయం తీసుకున్నారని చెప్తే, ఆ బ్యారేజ్ల నిర్మాణం అనేది టెక్నికల్ కమిటీ తీసుకుంటుంది, దానితో రాజకీయ నాయకులకు సంబంధం లేదు, సాంకేతిక పరమైనటువంటి నిర్ణయాలు మేము తీసుకోలేం. అట్లాగే టెక్నికల్ కమిటీ రిపోర్టు ప్రకారం మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల వద్ద బ్యారేజ్లను నిర్మించాలని నిర్ణయించాము. ఆ నిర్ణయాన్ని క్యాబినెట్ ఆమోదించిన తర్వాతే నిర్మాణం జరిగిందని చెప్తున్నారు చెప్పినటువంటి ఈటల రాజేందర్. ఇకపోతే మళ్ళా కమిషన్ ఏమడిగిందంటే ప్రాజెక్టును రీడిజైన్ చేయాలని ఎవరు ఆదేశించారు, రీడిజైన్ చేయాలని. ఇక తుమ్మిడిహెట్టి వద్ద నీటి లభ్యత లేదని కేంద్ర జల సంఘం చెప్పింది. ఇక ముంపు నేపథ్యంలో మహారాష్ట్ర ప్రభుత్వం అభ్యంతరం తెలిపింది. ఇక బ్యారేజ్ను కూడా 152 మీటర్ల ఎత్తు వరకు నిర్మించేందుకు మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. 148 మీటర్ల నిర్మాణానికి మాత్రమే ఒప్పుకున్నది. ఇక ప్రాజెక్టు ద్వారా అప్పటికి మొత్తానికి 30 టీఎంసీలతో 148 మీటర్ల నిర్మాణానికి కూడా మాత్రమే ఒప్పుకున్నది. ప్రాజెక్టు ద్వారా అప్పటికి 30 టీఎంసీలతో పట్టణ తాగునీటి సరఫరాలు కూడా, 10 టీఎంసీలతో గ్రామీణ తాగునీటి సరఫరాలు, 15 టీఎంసీలతో పారిశ్రామిక అవసరాలతో పాటు 16.25 లక్షల ఎకరాల కొత్త ఆయకట్టుకు సాగునీటి అవసరాలను కూడా తీర్చాల్సి ఉన్నది. తుమ్మిడిహెట్టి వద్ద బ్యారేజ్ను నిర్మిస్తే అక్కడ తెలంగాణ నీటి మొత్తానికి అవసరాలను కూడా తీర్చలేము. ఆ పక్కనే ఇక అభయారణ్యం కూడా ఉండటంతో అధ్యయనం కోసం నాటి సీఎం కేసీఆర్ క్యాబినెట్ సబ్ కమిటీ మొత్తానికి సబ్ కమిటీ వేశారు. హరీష్ రావు నేతృత్వంలోని ఆ సబ్ కమిటీలో నేను, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఉన్నాము. ఇక ఎక్స్పర్ట్ కమిటీ, టెక్నికల్ కమిటీలు కూడా సాధ్యాసాధ్యాల నివేదికలను కూడా సమర్పించాయి. వాటితో పాటు సబ్ కమిటీ నిర్ణయం మేరకు ప్రాజెక్టును రీడిజైన్ చేశామని చెప్తున్నటువంటి అంశం. ఇకపోతే దానికి మొత్తం క్యాబినెట్ ఆమోదం తెలిపింది. ఇక కమిషన్ ఇంకొక ప్రశ్న, డిపిఆర్ కోసం ప్రభుత్వం వ్యాస్కోస్ ఇక సంస్థకు 5.97 కోట్లు ఇచ్చిందా అని అడిగిండ్రు. మొత్తానికి డిపిఆర్ రెడీ చేయడానికి ఆ ప్రభుత్వం వ్యాప్కోస్కు 5.97 కోట్ల రూపాయలు ఇచ్చిందా అని అడుగుతున్నారు. ఇక వాప్కోస్కు మొత్తానికి వాప్కోస్కు డిపిఆర్ ప్రిపరేషన్, ఇతర స్టడీస్ కోసము 5.9 కోట్లు కేటాయించారు. క్యాబినెట్ ఆమోదం కూడా ఉన్నది. కమిషన్ అడుగుతున్నటువంటి ప్రశ్న, అది ఇచ్చిరని చెప్పేసిండు. ఇకపోతే క్యాబినెట్లో డిపిఆర్ అప్రూవల్ జరిగిందా? ఈ డిపిఆర్ చేసిండ్రు, మరి డిపిఆర్ అప్రూవల్ క్యాబినెట్లో ప్రవేశపెట్టిరా అని అడుగుతుర్రు. మొత్తానికి తొలుత కాళేశ్వరం ప్రాజెక్టును రూపాయలు 63,000 కోట్లతో ప్రతిపాదించారు. ఆ తర్వాత ప్రాజెక్టు భూసేకరణకు సంబంధించి రైతుల నుంచి డిమాండ్లు రావడంతో అది 83,000 కోట్లకు పెరిగింది. క్యాబినెట్లో అన్ని అనుమతులు తీసుకున్నాం, మొత్తానికి అన్ని అనుమతులు తీసుకున్నాం. అయితే 63,000 కోట్లతో ప్రతిపాదించారట. ఇక రైతుల నుండి మొత్తానికి డిమాండ్లు రావడంతో దాన్ని 83,000కు పెంచామని చెప్తా ఉన్నారు.
ఇకపోతే కమిషన్ కాళేశ్వరం, మొత్తానికి కాళేశ్వరం కార్పొరేషన్ ఎందుకు ఏర్పాటు చేశారు, కాళేశ్వరం కార్పొరేషన్ను ఎందుకు ఏర్పాటు చేసిరు అన్నాడు అడిగిర్రు. తెలంగాణ అప్పుడే కొత్తగా ఏర్పడిన రాష్ట్రం, భారీ ప్రాజెక్టుకు ఆ మేరకు నిధులను వెచ్చించే పరిస్థితి లేదు. ఈ నేపథ్యంలోనే నిధుల సమీకరణ, రుణాల కోసం కార్పొరేషన్ను ఏర్పాటు చేశారు. ఫైనాన్స్ పరిధిలోకి ఆ కార్పొరేషన్ రాదు. ఇది జవాబు. ఈటల రాజేందర్ ప్రతి దానికి కూడా మంచిగానే సమాధానాలు చెప్పడం జరిగింది. ఇకపోతే లోన్స్ రీపేమెంట్ ఎలా చేయాలనుకున్నారు, లోన్స్ తీసుకొచ్చినాయి రీపేమెంట్ ఎలా చేయాలనుకున్నారని అడుగుతున్నటువంటి ప్రశ్న. ఇకపోతే కార్పొరేషన్ ద్వారా నిధులను వసూలు చేసి రుణాలు తీర్చాలనుకున్నాం, కానీ నిధుల వసూలు కాలేదు. ఇక కమిషన్ మళ్ళీ ఒకటి అడుగుతున్నటువంటి ప్రశ్న, ప్రాజెక్టు నిర్మాణ సమయంలో చెల్లింపులు ఆఫ్ బడ్జెట్లో జరిగాయా? కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ సమయంలో చెల్లింపులు ఆఫ్ బడ్జెట్లో జరిగాయా? నిధుల విడుదల అంతా కార్పొరేషన్ ద్వారానే జరిగింది, ఆర్థిక శాఖకు సంబంధం లేనే లేదు అని చెప్తున్నటువంటి మాట. 3 బ్యారేజీలు అక్కడ కట్టాల్సింది కాదంటే మీరేమంటారు? 3 బ్యారేజీలు అక్కడ కట్టాల్సింది కాదంటే మీరేమంటారు? ఇక ఎక్కడ ఏ బ్యారేజీ కట్టాలన్నా అది టెక్నికల్ టీం మాత్రమే చెప్తుంది. ఇక ప్రాజెక్టు నిర్మాణంలో ఆర్థిక క్రమశిక్షణ లేదంటే, ప్రాజెక్టు నిర్మాణంలో ఆర్థిక క్రమశిక్షణ లేదంటే మీరేమంటారు? అది ఆర్థిక శాఖ కిందకి రాదు, ఇరిగేషన్ శాఖ కిందికి వస్తుంది. ఇరిగేషన్ శాఖకు ప్రత్యేకంగా అకౌంట్ ఆడిట్ విభాగాలు ఉన్నాయి. ఈటల రాజేందర్కు గట్టి గట్టి ప్రశ్నలే వేసినట్టున్నారు నాయన. రాజకీయ పబ్బం గడిపితే ఊరుకోమంటూ ఈటల రాజేందర్ మాట్లాడినటువంటి అంశం. జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ అనంతరం ఎంపీ ఈటల రాజేందర్ మీడియా ప్రతినిధులతో మాట్లాడారు. కాళేశ్వరం కమిషన్ రిపోర్టును ప్రభుత్వం ఇక సాధ్యమైనంత త్వరగా బయట పెట్టాలని కూడా బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇక అలా కాకుండా ప్రాజెక్టు పేరు చెప్పి రాజకీయ పబ్బం గడుపుకోవాలని కూడా చూస్తే ఊరుకునేది లేదని కూడా హెచ్చరించారు. తాను ఏ పార్టీలో ఉన్నప్పటికీ విలువలతో కూడినటువంటి రాజకీయ నాయకుడిగా కొనసాగుతున్నానని కూడా మొత్తానికి కణత మీద తుపాకీ పెట్టిన మొత్తానికి విలువలు పోగొట్టుకోనని కూడా తెలిపారు. ఎవరెన్ని ఆరోపణలు చేసినా ప్రజలే నిజమైన న్యాయ నిర్ణేతలని కూడా ఇక బట్టకాల్చి మీద వేయడం మానేయాలని కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి హితవు పలికినటువంటి ఈటల రాజేందర్. మొత్తానికి ఘోష్ కమిషన్ ముందు ఈటల రాజేందర్ చెప్పినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి ప్రశ్నలకు ఈయన చెప్పినటువంటి సమాధానాలు బరాబరిగా కలిసినాయి, మంచిగానే ఒక్కటి కూడా పొల్లు పోకుండా ఈటల రాజేందర్ చెప్పడం జరిగింది.